అందరికీ నమస్కారం, నేను మీ కృష్ణ. అందరూ బాగున్నారు కదా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి ఇమ్మర్షన్ సూట్ అండి. ఇమ్మర్షన్ సూట్ ఎగ్జాక్ట్గా 2 మినిట్స్లో వేసుకోవాలి. ఎందుకంటే షిప్పులోని ఏ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో తెలియదు. 24x7 అలర్ట్గా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ప్రమాదం అనేది ఎప్పుడు చెప్పురాదు. కానీ ఏంటంటే వాటర్ కూడా ఉంటాయి. కొన్ని కంట్రీలు ఏంటంటే -28 టాప్లోకి వెళ్ళిపోద్ది. అంటే -28 అంటే వాటర్లో పైకి వేసినంటే మంచు అయిపోద్ది అనమాట. అంత చలిలో వచ్చేసి ఇప్పుడు ఉదాహరణకి జనరల్గా టైటానిక్ సినిమా తీసుకుందాం. టైటానిక్ సినిమాలో ఏంటంటే వాళ్ళందరూ లైఫ్ జాకెట్ పెట్టుకుని అంత మంచులో అంత కూలింగ్ వాటర్లో దిగడం వల్ల అందరూ చనిపోయారు. 99% చనిపోయారు. 1% బతికితే బతకవచ్చు ఉదాహరణకి. సో ఇదేంటంటే ఇమ్మర్షన్ సూట్. ఇమ్మర్షన్ సూట్ ఏంటంటే చలి మంచులోనైనా ఎందులోటైనా వాటర్ కూల్ అయినా ఇది వేసుకుంటే మన బాడీకి ప్రొటెక్ట్ చేస్తుంది. మన ఒక డ్రాప్ కూడా మనకు తగలదు, అంత ప్రొటెక్ట్ అవుతుంది, అంత బాడీకి ఏమవదు అనమాట. సో ఎంత మంచి అయినా ఏదైనా సరే మన బాడీని కూల్ అంటే వేడిగా ఉంచి మంచిగా ఏం ప్రాబ్లం ఉండదు. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. అలాగే నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టు ఉంటే లైక్.